తప్పి ఆమడ దూరం వచ్చేశావు. సాయంత్రం అవుతుంది. పులులు సింహాలు ఉన్న అడవి ఇది. రాత్రి ప్రయాణం చేయకూడదు. పొద్దున్నే దారి చూపిస్తాను. ఈ రాత్రి ఆగిపోండి అన్నాడు బోయవాడు. బ్రాహ్మణుడు రాత్రి అక్కడ ఉండిపోవడానికి ఒప్పుకోగానే బోయవాడు ఆయనను తన చేను వద్దకు తీసుకెళ్లాడు. చేను దగ్గరికి వెళ్లడంతోనే బోయవాడు తన ఇంటికి అతిథిగా వచ్చిన ఆ బ్రాహ్మణుడికి భోజనం ఏం పెడితే బావుంటుంది అని ఆలోచించాడు. ఆనపకాయలు, కందికాయలు, పెసరకాయలు కావలసినవన్నీ ఉన్నాయి గాని వాటిని ఉడకేసుకోమని ఇవ్వడానికి వాడి వద్ద కొత్త కుండ లేకపోయింది. తమ కుండల్లో ఉడకేసి పెడితే ఆయన తినడు, ఎలాగ మరి అని ఆలోచించాడు. బ్రాహ్మణుడు, నాకేమీ వద్దోయ్, నువ్వు చేసిన ఆదరణ వల్ల నా శ్రమ ఆకలి కూడా తీరిపోయాయి, కాబట్టి ఆలోచించక పడుకో అని చెప్పాడు. కానీ బోయవాడికి ఆ బ్రాహ్మణుణ్ణి పస్తు పెట్టడమంటే మనస్సు ఒప్పింది కాదు. అంచేత ఇంత చారుపప్పు పుట్టతేనె తెచ్చి ఇచ్చి వాటితో ఆకలి తీర్చుకోమన్నాడు.